హలో అండి, అందరికీ భోగి శుభాకాంక్షలు. ఎవరెవరు భోగిపళ్ళు వేసుకుంటున్నారు? మాకైతే భోగిపళ్ళు ఆనవాలేదండి. సో మార్నింగే లేచి పూజ చేసుకుని రెడీ అయిపోయి అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. అమ్మ వాళ్ళ ఇల్లు దగ్గరే కాబట్టి సో మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అలా వచ్చేస్తాం. ఇక్కడ వచ్చేసి సంక్రాంతి అనమాట. ఇది పద్నాలుగో తారీఖున, అంటే పెద్దల పండుగ అంటారు కదా, ఆ రోజు పెద్దలు వస్తారు అని అంటారు. సో స్పెసిఫిక్గా రోజు కొన్ని ముగ్గులు వేస్తారంట. అంటే పులిగోరు ముగ్గు, తాబేలు ముగ్గు, పందిరి ముగ్గు అలా వేస్తారంట. మళ్ళీ పందిరి ఇలాగా పెద్దలు వచ్చి ఇలా వెళ్తారని చెప్పేసి చెప్తారు. మీకు కూడా తెలుసా లేదో నాకు చెప్పండి. అండ్ తర్వాత రోజు అదే రోజు పద్నాలుగో తారీఖున మా అక్క పుట్టినరోజు అండి. తను చనిపోయారు. సో మా అమ్మ వాళ్ళు అయితే గణికమ్మ అయ్యారని చెప్పేసి చిన్న ప్లేస్ తీసుకుని అక్కడ గుడి అయితే కట్టించారనమాట. చాలా నమ్మకం ఉంది మాకు. సో మగవాళ్ళని అయితే వీరభద్రులు అంటారు. మీలో ఎంతమందికి తెలుసో నాకు చెప్పండి. ఎవ్రీ ఇయర్ ఇంట్లో అయితే కేక్ కట్ చేస్తాం. అలాగే అక్కడికి తీసుకువెళ్ళి ఈసారి అక్కడ కట్ చేసామన్నమాట. తర్వాత వచ్చేసి గుండాటకు వెళ్ళాం. ఇక్కడ అమౌంట్ చూస్తున్నారు కదా, ఎవరైతే లక్ ఉంటుందో వాళ్ళకి ఆ అమౌంట్ అయితే వెళ్ళిపోతుంది. తర్వాత వచ్చేసి కోడిపందాలకు వెళ్ళాము. అక్కడ చూస్తే ఈసారి అయితే పెద్దగా కోడిపందాలు వేయలేదండి. అంటే ఎక్కడంటే అక్కడ పర్మిషన్స్ ఇచ్చేసారు కాబట్టి చాలామంది లాంగ్ అయితే వెళ్ళిపోయారు. చిన్న చిన్నవే జరిగినాయి అనమాట కోడిపందాలు. చాలా బాగున్నాయి. మీరు ఎలా ఎంజాయ్ చేశారనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ తర్వాత ఇది వచ్చేసి భోగి సంక్రాంతి వీడియో పెడుతున్నాను. బీచ్ ఫెస్టివల్ కూడా జరిగింది యానంలో. అది సపరేట్ వీడియో అనేది నేను షేర్ చేస్తాను. ఆ రోజైతే మేము ఇలా రెడీ అయిపోయాం. మా జయాన్ అయితే ఎలా ఉన్నాడో ఈ లుక్లో మీరైతే కమెంట్ చేసేయండి. మీరందరూ ఎలా చేసుకున్నారు, ఏం వండుకున్నారు, ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారు కూడా నాకు కమెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.